బైబిల్ అనే పదము గ్రీకు భాషలో బిబ్లోస్ అనే పదం నుండి వచ్చింది. బిబ్లోస్ అనగా గ్రంథము లేదా పుస్తకాలు అని అర్థము. అసలు ఈ బిబ్లోస్ అంటే ఏంటి అని అంటే, లెబాన్లో అనే ప్రాంతంలో, ప్రాచీన ప్రాంతంలో పేపరస్ అనే వృక్షము నుండి కాగితపు పేపర్లు తయారు చేసి వాటిని గ్రంథాలుగా మార్చేవాళ్ళు. ఈ యొక్క తయారు చేసిన గ్రంథాలను బిబ్లోస్ అని పిలిచేవాళ్ళు. అలా కొంతకాలము తర్వాత అనేక గ్రంథాలను పుస్తకాలుగా మార్చారు. ఆ పుస్తకాల్ని కాస్త పుస్తకాల సమాహారం అని పిలవడం జరిగింది. ఆ పుస్తకాల సమాహారాన్ని కాస్త బిబ్లియా అనే అర్థం వచ్చేలాగా పిలిచేవారు. అలా లాటిన్ భాషలో అనేక భాషల్లో కూడా బిబ్లియా అనే పేరుతోనే పిలిచేవాళ్ళు. కొంతకాలము తరువాత ఆ బిబ్లియా కాస్త బైబుల్గా మార్చబడటం జరిగింది. అయితే మన బైబుల్లో కొన్ని బైబుల్లో అరవై ఆరు పుస్తకాలు ఉంటే, కాథలిక్ బైబిల్లో మాత్రం డెబ్బై మూడు పుస్తకాలు ఉన్నాయి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బైబిల్కి అసలైన పేరు ఏంటి అంటే పుస్తకాల సమాహారం అన్నమాట. మనము కాలక్రమేణా ఈ పుస్తకాల సమాహారాన్ని కాస్త బైబుల్గా పిలవడం జరిగింది. ఆ బైబుల్ని హోలీ బైబుల్ అండ్ పరిశుద్ధ గ్రంథముగా కూడా పిలవడం జరుగుతుంది.